Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు నేను ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నానండి. ఎక్కువ స్టాక్ అయితే లేదు, చాలా తక్కువ స్టాక్ ఉంది, కానీ చాలా మంచి కలర్ అన్నమాట. చాలా మంది అడుగుతున్నారు ఈ సారీస్, అందుకోసం అని చెప్పేసి మన దగ్గర ఏదైతే ఉందో ఆ స్టాక్ వరకు మాత్రమే పెట్టాను. అయితే స్టాక్ చూడండి, మీకు ఇంత మాత్రమే ఉంది. అంటే ఒక 25 to 30 saris వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఒకటే సారీ కాబట్టి చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. వీడియో ఎండింగ్ వరకు చూసి నేను ఏమేమి చెప్తున్నాను అనేది కొంచెం విని దాని ప్రకారం ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మీకు 2 నెంబర్స్ ఇచ్చాం. 2 నెంబర్స్కి కూడా మనకి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది అండి. అలాగే ఈ నెంబర్స్కి డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తున్నాము. ఓకే, తప్పకుండా వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, మీకు ఫాస్ట్గా రిప్లై కూడా వస్తుంది. మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూసి లైక్ చేయండి. ఓకే, ఈ శారీ ప్యూర్ విస్కోస్ మెటీరియల్లో వచ్చినటువంటి శారీ అండి. ప్యూర్ విస్కోస్ అన్నమాట. ఇది సెకండ్ క్వాలిటీయో థర్డ్ క్వాలిటీయో కాదు, ప్యూర్ మెటీరియల్లో వచ్చినటువంటి శారీ. ఇది నేను ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. శారీలో బోర్డర్ అనేది ఇలా వచ్చింది. నేను స్టెప్స్ పెట్టుకుని చూపిస్తున్నాను. కింద కూడా మీకు ఆ బోర్డర్ చూడండి, చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. ఇది జరీ కాదండి, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్ అన్నమాట. అంటే ఈ గోల్డ్ కలర్ లో కనిపిస్తుంది కదా మీకు, ఇది కొంచెం లిటిల్ బిట్ షైనింగ్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. టోటల్ గా ఇది మనకి డ్రై వాష్ శారీ. 2 కలర్స్ షేడ్ లో మనకి తీసుకున్నారు. లైట్ వంగ పువ్వు రంగు అండ్ డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. పైన మాత్రం సింగిల్ కలర్ బోర్డర్ అన్నమాట. అంటే వన్ సైడ్ మాత్రమే మనకి పర్పుల్ కలర్ బోర్డర్ అనేది వస్తుంది. వన్ సైడ్ మనకి శారీ కలర్ ఏదైతే ఉందో దాంట్లో మనకి ఈ జరీ కలర్ లో ఉన్నటువంటి బోర్డర్ వచ్చింది. ఈ శారీలో మనం పళ్ళు చూసినట్లయితే పళ్ళు అనేది టోటల్ గా బోర్డర్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. టోటల్ గా బోర్డర్ కలర్ ఉంటుంది. ఈ శారీకి నేను బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ చూపించిన తర్వాత నేను ఇంకొక శారీ కూడా మీకు తీసుకుని చూపిస్తాను. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. మెటీరియల్ కూడా బ్లౌజ్ లో మనకి చేంజ్ ఉంటుంది. అలాగే ఇంకొక శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను స్టెప్స్ పెట్టేసుకున్నాను కాబట్టి మీకు ఆ స్టెప్స్ లోకి ఆ ఫోల్డింగ్స్ లోకి వెళ్ళిపోతుంది, డిజైన్ అంతా హైలైట్ అవ్వదు. ఓకే, ఈ శారీలో ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా బ్రైట్ గా చక్కగా ఇచ్చారు. ఇది డైయింగ్ స్టైల్ కాబట్టి నేను మిమ్మల్ని డ్రై వాష్ అయితే చేయించుకోమని చెప్తున్నాను. వన్ సైడ్ బోర్డర్, శారీ అంతా కూడా బుటీస్ మోడల్లో మనకి ఇలా వచ్చింది. కింద బోర్డర్ చూడండి, మీకు ఎంత చక్కగా క్లియర్ గా కనిపిస్తుంది కదా. టోటల్ శారీ అంతా కూడా ఎండింగ్ వరకు కూడా మనకి ఇదే స్టైల్లోనే ఉంటుంది. ఓకే, డిజైన్ ఇంకొంచెం హైలైట్ అవుతుంది చూడండి. ఇట్లా పెడితే ఇలా వచ్చింది. విస్కోస్, ప్యూర్ విస్కోస్ మెటీరియల్లో వచ్చింది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మీకు పార్సిల్ పంపిస్తాం కదా ఫోటో, ఆ పార్సిల్ ఫోటో అనేది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు అంతా బాగుంది అనే వరకు మాత్రం డిలీట్ చేసుకోవద్దు సిస్టర్స్, అది మీదే బాధ్యత.
అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. ఎడిటింగ్స్ లేకుండా ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి ఉండాలి. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి కొంచెం మన దగ్గరనే కాదు, ఎక్కడ ఆన్లైన్లో ఏ వస్తువు కొన్నా కానీ ఓపెన్ చేసే వీడియో తీసుకుంటే కనుక మీరు సేఫ్ సైడ్లో ఉండొచ్చు. Okay, love you all. తప్పకుండా ఎవ్రీడే వీడియోస్ చూడండి. దీని తర్వాత డైలీ వేర్ శారీస్లో ఇంకొక వీడియో కూడా డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి పెడతాము. రోజువారీ శారీస్ కావాలి అంటే మీరు ఆ ఛానల్ని కూడా చక్కగా ఫాలో అయిపోండి. అలాగే ఇప్పుడు ఈ శారీస్కి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్ ఉంది కదా, వాట్సాప్ స్టేటస్, వాట్సాప్ స్టేటస్లో మేము అప్లోడ్ చేస్తాం. మీరు అక్కడి నుంచి కూడా చూసి తీసుకోవచ్చు. మా ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్ Anshu Tuffy saris అని ఒకటి, డైలీ వేర్ శారీస్ అని ఒకటి, రెండు ఛానల్స్ ఉన్నాయి, రెండు ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. మీరు అక్కడ కూడా ఫాలో అయిపోవచ్చు. Love you all, thank you.